ఈఎన్టీ రంగంలో సాటిలేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian E N T and laser treatment centre, Hyderabad.
అంటే మీరు మాట అన్నారు, ఏదో కొన్నాళ్ళు వస్తే మళ్ళీ ఆయన ఫ్రీ అయిపోతారు, జనాలకు రావచ్చని. ఆ ఇబ్బంది ఉంది ఆయనకి. నిన్న మన యువకాలం మీటింగ్లో కళ్యాణ్ గారు కూడా మాట అన్నారు, పవన్ లోకేష్ గారిని చూసి నాకు కొద్దిగా అసహ్యంగా ఉంది, ఆయన పాద పాదయాత్ర చేశారు, నేను చేయలేకపోతున్నాను అంటే చేయలేకపోవడం కారణం ఏంటంటే ఆయన ఫ్రీగా బయటికి రాన రాలేకపోతున్నారు. ఆయన ప్రజల్లోకి పాదయాత్ర చేసుకుంటే కనుక ఇంకా చాలా పార్టీకి చాలా మంచి మైలేజ్ వస్తుంది.
వస్తుంది వస్తుందని నమ్ముతున్నారు కదా. అదే నేను చెప్పేది ఏంటంటే, జన సైనికులు వీర మహిళలు మీకున్నారు, వాళ్ళు డిసిప్లిన్డ్ పీపుల్గా చేసి వాళ్ళని ఒక సైన్యం చేసుకుంటే ఈ ఖర్చులు లేకుండా కూడా ఆయన చేయొచ్చు అనేది నా ఉద్దేశం.
అంటే కొంత అది మాకు
అంటే డిసిప్లిన్ రావాలి, అయితే డిసిప్లిన్ ఉండాలి. డిసిప్లిన్ లేకపోతే మీరు చెప్పినట్టు మీద పడిపోతారు. అసలు ఆయన ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళాడు. పాదయాత్ర మొదలెడితే నాలుగు అడుగులు ఇక్కడి నుంచి ఆ రోడ్డు మీద కూడా వెళ్ళలేడు ఆయన.
చాలా ఇబ్బంది పడుతుంది, మేము కూడా చూస్తున్నాం కదా ప్రత్యేకంగా.
వీళ్ళందరిలో డిసిప్లిన్ వస్తే ఈ డిసిప్లిన్తో ఆయన కంట్రోల్ చేయగలిగితే, ప్రజల్ని కంట్రోల్ చేయగలిగితే, ఆ శక్తి వచ్చిన రోజున ఓట్ షేర్ కూడా పెరుగుతుంది, ఓట్లు కూడా పెరుగుతాయి. మనం కంట్రోల్ చేయటం మొదలెడితే కంట్రోల్ కాదు, అది స్పిరిట్ ఆఫ్ that party. ఇది కంట్రోలు ఏదో కాదు మనం ఇది అయినప్పుడు ఆయన ఒక నాయకుడు, ఆయన త్యాగం చేసి ఒక రకంగా తన కెరియర్ని త్యాగం చేసి వచ్చి ఇక్కడ మన పార్టీ కోసం చేస్తున్నప్పుడు ఆయన్ని నమ్మి మీరంతా పార్టీలో చేరినప్పుడు ఆయన్ని కాపాడుకోవటం ఎంత మీ బాధ్యత, ఆయన్ని జాగ్రత్తగా తీసుకెళ్ళటం కూడా మీ బాధ్యత, ఆయన వాడుకోవటం కూడా మీ బాధ్యత.
మోటివేషన్ వాళ్ళు కొంచెం మోటివేట్ చేసి
వాడుకోవటానికి కూడా శక్తి ఉండాలి. మీరు వాడుకోకపోతే పంతొమ్మిది వందల ట్వంటీ నైన్టీన్లో జరిగింది జరుగుతుంది మీకు. ఆయన సరిగ్గా మీరు వాడుకోకపోతే ట్వంటీ నైన్టీన్లో మీకు ఏం జరిగింది, తెలుగుదేశం కలిసి ఉండండి, ఇంకా బీజేపీ కలిసి ఉండండి, ఇంకో పది పార్టీలు కలవనండి, మీరు ఆయన వాడుకోకపోతే మాత్రం ఇది నడవదు. నాకు అర్థమైంది నేను చెప్తున్నా. మీరు ఉద్దేశం మంచి ఉద్దేశంతోనే వస్తున్నారు, కానీ ఆయన సరిగ్గా వాడుకోవాలి, ఆయన ప్రజల్లోకి రానివ్వాలి ఫస్ట్. దానికి మీలాంటి నాయకులందరూ ఒక ఎప్పటికప్పుడు ఒక ఫోర్స్, సెపరేట్ ఫోర్స్ తయారు చేసి ఆయన కాపాడుకునే పరిస్థితి తెచ్చుకుంటే బాగుంటుంది, చాలా బాగా నడుస్తుంది అనేది నా ఉద్దేశం.
అంటే కొంత సినిమాలు తీసుకోవాలి, ఇన్కమ్ కావాలి.
చేయనండి, చేస్తే ఏముంటుంది, చేస్తే ఇప్పుడు చేస్తారు, పది రోజులు చేస్తారు, లేకపోతే ఇరవై రోజులు చేసి పది రోజులు ఇక్కడ ఉంటారు, లేకపోతే పది రోజులు చేసి ఇరవై రోజులు అక్కడ ఉంటారు. అది ఇప్పుడు రా రే నాలుగు నెలలు చేయరు, నాలుగు నెలలు ఇక్కడ ఉండొచ్చు, ఇట్లా ఏదైనా చేయొచ్చు కదా, దాని ఏముంది.
సార్ మనకి ఈ సంవత్సరంలో అయినా పార్టీ జనసేన పార్టీ రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి దాదాపు రెండు సంవత్సరాలు మనం కోవిడ్ కోవిడ్ తోటి ఇబ్బంది పడ్డాం. ఎవరు బయటికి రాలేని పరిస్థితి, మనం కూడా బయటికి రాలేదు, ఎవరు రాలేని పరిస్థితి. మరి ఆ తర్వాత వచ్చేటప్పటికి కొంత సినిమాలు తీసుకుంటూ పార్టీని ఏదో సందర్భంలో మేము కార్యక్రమాలు మీటింగ్స్ పెట్టుకుంటా ఉన్నాం, ఓపెన్ ఓపెన్ మీటింగ్స్ పెట్టాం, బహిరంగ మీటింగ్స్ పెట్టాం మేము. అలాగే ఇప్పుడు ఏదైతే వారాహి యాత్ర ఉందో మరి వారాహితోటి కూడా మేము కార్యక్రమాలు చేయడం కూడా శ్రీకారం చుట్టాం. మీరు అన్నట్టు మాకు వచ్చేటప్పటికి పవన్ కళ్యాణ్ గారికి పాదయాత్ర చేయడానికి కొంత ఇబ్బంది ఉంది. అదే పాదయాత్ర చేస్తే కనుక పవన్ కళ్యాణ్ గారి లాంటి వ్యక్తి జనసేన పార్టీ మంచి పొజిషన్కి వెళ్తుందండి, దానికి ఆలోచన లేదు.
చేయలేని పరిస్థితి అది. దానికి మరి ప్రణాళిక ప్రణాళిక ప్లాన్ చేసుకోవాలి మేము దానికి.
చేయించాలంట చేయించాలంటున్నాను.
అవునండి అవునండి.
ఇప్పుడు అవకాశం ఉండి గ్యారంటీగా పని జరుగుతుంది అనుకున్నప్పుడు చేయాల్సింది, కొంత త్యాగం చేయాలి.
మాకు ఏంటంటే యువత అంటే అంటే అభిమానం ఎక్కువైపోయి ఎవరికాలు పాపం ఆయన పట్టుకోవాలని చెప్పి ఆయన కలవాలని, ఆయన చూడాలని. లేదు సార్, ఒక్కటి సార్, అన్ని లక్ష కోట్ల మంది అభిమానాన్ని మరి ఆయన పొందారు. మరి నిజంగా అది వెరీ గ్రేట్
డెఫినెట్గా ఉంటుంది. సినిమా యాక్టర్కి అనేటప్పటికి ఆయన ఉంటుంది, ఆ అభిమానం ఉంది. రాజకీయంలోకి వచ్చేసరికి ఇంకొంతమంది ఉంటారు.
సార్. మేము ఒక మీటింగ్ పెడితే సార్ ఒక్కసారి ఒక పిలిపిస్తే కళ్యాణ్ గారు లక్షల మంది ఆ కార్యక్రమానికి అటెండ్ అవుతున్నారు. అది ఇది అంటే నేను ఇంకా అది అలాంటి పరిస్థితి ఇంకా మరి దేశంలో మరి ఈయనే ఉంటాడేమో నేను అనుకుంటున్నాను. అది అదే ఏమన్నా వస్తే మోడీ గారు అంటే మోడీ గారిగా ఉండొచ్చేమో,
మోడీ గారికి రాలేండి, మీరు అనవసరంగా అనుకోవద్దు.
ఓకే, ఏదన్నా దీనికి అలాగా ఒక మాట ఒక పిలుపు అయినా.
దీనికి వచ్చినట్టు ఎవరికి రారు. అది సో సినిమా యాక్టర్లకి అందరికీ వస్తారు, బట్ ఈయనకి ఇంకా ఎక్కువ వస్తారు.
అవును,
అందరికీ వస్తారు, ఈయనకి ఎక్కువ వస్తారు.
మీరు అందరికీ వస్తారంటారా?
అందరికీ వస్తారు, అందరికీ వస్తారు. మీరు దానికి ఇప్పుడు చిరంజీవి గారు పెట్టారు, చిరంజీవి గారు పెట్టినప్పుడు రాలేదండి. చిరంజీవి గారు ప్రజారాజ్యం పెట్టినప్పుడు రాలేదా? అట్లాగే వీళ్ళు ఇప్పుడు ఏదో బట్టల కొట్లు ఓపెనింగ్ అని హీరోలు హీరోయిన్లు వస్తే అక్కడ చూడండి రోడ్లు రోడ్లు బ్లాక్ అయిపోతూ ఉంటాయి.
వాళ్ళంత వాళ్ళతో కంపేర్ చేస్తున్నారు సార్.
సో రాకపోవటం అనేది ఏమి ఉండదు, వస్తారు. అయితే ఏంటంటే ఇప్పుడు మనకి సోషల్గా ఎంత బాధ్యత ఉంది అంటే నాయకులు పవన్ కళ్యాణ్ గారికో ఇంకోళ్ళకో చిరంజీవి గారికో ఇంకోళ్ళకో ఎవరికైనా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు వస్తే వాళ్ళ బాధ్యతను ప్రకటించేది ఈయన ప్రకటించారు. ఇప్పుడు మిగిలిన వాళ్ళు ఏంటంటే బట్టల కొట్టు కత్తిరించి డబ్బులు తీసుకుని వెళ్ళిపోయారు, దానికి కూడా జనం వస్తున్నారు. ఈయన ఏంటంటే సోషల్గా ఈ సమాజం కోసం ఆలోచిస్తున్నాడు కాబట్టి
ఏంటంటే ప్రజలు నమ్మి వస్తున్నారు సార్. మనకి ఏదైనా రేపు పొద్దున్న రాబోయే రోజులు న్యాయం చేయగలడు ఆయన. ఏంటంటే ఆయన నమ్మి ఎదురుకొస్తున్నారు.
వస్తున్నారు కాబట్టి దాన్ని కాపాడుకోవాలంటే ఇప్పుడు ఏంటంటే ప్రాబ్లం, ఇప్పుడు మన నిన్న జోగయ్య గారు స్టేట్మెంట్ ఇచ్చారు, లెటర్ రాశారు ఏదో. రాస్తే చాలామంది ఆయన తిడుతున్నారు, నువ్వెందుకు మధ్యలో వచ్చావు అని తిట్టేవాళ్ళు ఉన్నారు, నువ్వు బాగా చేసావు అన్నవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఆయన పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలన్నారు, ఆయన కోరిక అయింది, ఆయన ఆలోచన ఇంకోటి అయ్యి ఉండి ఏమై ఉంటుందో మనకు తెలియదు అనుకోండి. ఆయన ఇప్పుడు ఆయన అంటే మంచి అయితే మంచి, చెడు అయితే చెడు, బట్ మనలో మనం తిట్టుకోవటం అయిపోవట్లేదు. ఆయన ఆయన కామెంట్ చేయటం అనేది ఇది అన్కంట్రోలబుల్ కదా. అట్లాగే ఇప్పుడు నేను మిమ్మల్ని ఇది అడిగాను కదా, ఆయన అట్లా ఎందుకు ఎందుకు చేయాలండి అంటే నువ్వెవడరా అని అండి ట్రోల్స్ వస్తాయి. రేపు ఇది టెలికాస్ట్ అయితే నా మీద ట్రోల్స్ ఉంటాయి. నేనేమంటానంటే ఇందులో సగం ట్రోల్స్ అండి, ఇంకొకటి నాకు నిజం ఇంకోటి తెలుసు, ఇందులో సగం ట్రోల్స్ దొంగ ట్రోల్స్ ఉంటాయి. సగం మంది దొంగలు ఉంటారు, సగం మంది నిజంగా అభిమానంతో తిడతారు, లేకపోతే వాళ్ళకి నే బై నేచర్ నెగిటివిటీ ఉంటుందో మనకు తెలియదు.
సో వీళ్ళని మనం అవాయిడ్ చేయాలి. ఏ పొలిటికల్ పార్టీ అయినా, ఈ పార్టీ కాదు, ఏ పొలిటికల్ పార్టీ అయినా ఇటువంటి అవాయిడ్ చేయాలి. సో మీలాంటి నాయకులు అది అది మీలాంటి వాళ్ళు చెప్తే ఎవరు వినరు, ఆయన చెప్పాలి, ఆయన చెప్పాలి. మీకు మీకు ఉన్న ఆలోచన ఉన్నా కానీ మీరు
నేను ఒక్కో మీటింగ్లో కూడా యూత్కి కొంత కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటారు ఆయన కూడా. ఓపెన్ మీటింగ్స్లో కూడా ఎలా ఉండాలి కొద్దిగా.
ఆయన కౌన్సిలింగ్ ఇచ్చేటప్పుడు నాకు ఒకటి నచ్చని విషయం ఏంటంటే, మీరు ఓటేయలేదు, నేను గెలవలేదు, అవి ఆ మాట అనకూడదు. ఆయన ఆ మాట అనకూడదు. మీరు ఓటు వేయకపోతే ఓటేశారు కాబట్టి గెలి ఆ స్టేజ్కి వచ్చాం అనకూడదు.
ఒక సందర్భంలో ఏంటంటే ఒక రీజన్ బట్టి ఏదో మాట్లాడుతూ ఉంటారు ఆయన.
అంటే ఆ లెవెల్ నాయకుడు అంటే ఇది డిసార్టన్ అయిపోతారు. మీరు వేయాలి, మీరు మనం చేసాము, మనం మన ప్రయత్నం మనం చేసాం, అయితే అవుతుంది లేకపోతే లేదు, మళ్ళీ గెలుద్దాం అనే ప్రయత్నం, ధైర్యం ఇవ్వాలి. మీరు వేయలేదు, నేను గెలలేదు, మళ్ళీ మీరు వేస్తారో వేయరో నాకు తెలియదు అన్నారు అనుకోండి, ఎక్కడ ఉంటుంది అది? అది అటువంటి మీలాంటి వాళ్ళు ఆయనకు చెప్పాలి. చెప్తే కొంచెం ఉంటుంది. బాగుండాలి, యువత రావాలి, మంచి జరగాలి సమాజానికి అనేది ఎవరైనా ఆలోచిస్తారు. బట్ దాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలనేది కూడా ఆలోచించుకోవాలి. ఏదైనా sir, thank you very much, చాలా బాగా ఉంది. మీరు ఆల్ the best. Next మీరు త్వరగా ఎలక్షన్లో మీరు గెలుస్తారనుకోండి ఎట్టాగు.
కూడా మరి మీరే
నెక్స్ట్ లాస్ట్ పెర్ఫార్మెన్స్ చూసిన ప్రకారం అయితే గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి
చూడండి, లాస్ట్లో కూడా నేరలో ఓడిపోయి నేను.
కాబట్టి ఈసారి తెలుగుదేశం కలిసి ఉంటుంది కాబట్టి గెలుస్తానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి
అంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత అన్నది కూడా బలంగా ఉంది సార్. ప్రజలు సంక్షేమ పథకాలు తీసుకుంటున్నారు, తీసుకున్నా సరే ఎక్కడ సాటిస్ఫాక్షన్ లేదు.
చెప్పారు. మీరు గుర్తుపెట్టుకోండి, మీరు చెప్పింది నేను చెప్పేది కాదు. తెలుగుదేశం జనసేన విడిపోయి గెలిస్తే కలిసి కంటెస్ట్ చేస్తే వాళ్ళే గెలుస్తారండి అంటున్నారు.
అంటే ప్రజల్లో నమ్మకం సార్, ప్రజలు ప్రజల్లో అది.
కలిసి ఉంటేనే కలిసి ఉంటేనే అంటే అంటే కొంత ప్రజలు వాళ్ళ సైడ్ ఉన్నారు అనేది మీరు అర్థం చేసుకోవాలి. అంటే మొత్తం ప్రజలంతా అగెనెస్ట్గా లేరు, చాలామంది ప్రజలు అటు కూడా ఉన్నారు అనేది అర్థం చేసుకోవాలి. సో దానికి ఏంటంటే మనం ఎంతవరకు చేస్తాం అనేది ముందు దానికి వెళ్ళాలి. ఎంతసేపు తిట్టుకోవటాలు కొట్టుకోవటాలు అనేది మానేయాలి. ఎంతసేపు వాళ్ళని తిడతాం అనేది మనం ధ్యేయంగా పెట్టుకోకుండా మనం ఏం చేస్తాం అనేది చెప్పుకుంటా ముందుకు వెళ్తూ ఉంటే మీరు మీలాంటి యువక యువక నాయకులు యువ నాయకులు ప్రతిదానికి పవన్ కళ్యాణ్ గారే వచ్చి చెప్పాలంటే చెప్పలేరు కదా. సో మీలాంటి వాళ్ళు వెళ్ళి ఇది చేస్తాను, ఆయన చెప్పారు మేము చేస్తాను, మీరు అంత దూతలే కదా, యేసు ప్రభు లాంటి వాళ్ళు మీరంతా.
అవును
దేవుడు చెప్పాడు, ఆయన చెప్పాడు, మేము చెప్తున్నామని చెప్పడమే కదా. అట్లా చేస్తూ ఉంటే బాగుంటుంది అనుకోండి.
లేదు సార్, మేము మేము జనసేన పార్టీ నుంచి కూడా ప్రజలకు ఎప్పుడు సపోర్ట్గానే ఉన్నాం. మేము ఇష్యూస్ సమస్యలు అవ్వచ్చు, మనం కూడా అవసరమైతే ఏ రకంగా మనం వాళ్ళకి లేదు సార్, ఆ ధైర్యాన్ని జనసేన నుంచి ఉంది సార్.
సపోర్ట్గా ఉంటాం కదా, వాళ్ళని రీ రీఅష్యూరెన్స్ ఇవ్వాలి, వాళ్ళకి ధైర్యం ధైర్యం ఇవ్వాలి వాళ్ళకి.
అసలు వారాహి కూడా చూస్తున్నారు. మరి సార్ వారాహి పెట్టిన తర్వాత కూడా మరి ఆయన మాట్లాడే విధానం కానీ అందరూ కూడా మరి ప్రజలందరూ కూడా మరి కోట్లాది మంది ఆ రోజు ఆ మీటింగ్ కొంతమంది చూసినా మరి కోట్లాది మంది కూడా మరి ఆ సభను కూడా వీడియో టీవీలో చూసి వారాహి కూడా బాగా సక్సెస్ అయింది సార్ ప్రోగ్రామ్ అది.
Okay sir, all the best.
Thank you sir, thank you మరి.